రాష్ట్ర రెవెన్యూ శాఖ ప్రత్యేక అధికారి సిసోడియా సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రజల నుంచి అర్జీలను స్వీకరించనున్నారు. బాధితులు తమ భూములు ఆక్రమం చేశారని, ఏదైనా భూ సమస్య ఉంటే అర్జీల ద్వారా తెలియజేస్తే పరిశీలించి న్యాయం చేసే దిశగా అధికారులు ముఖ్యమంత్రి సూచించారు. బాధితులు ఒక్కసారిగా పరుగులు తీసి సిసోడియా అధికారికి అర్జీలు అందించడానికి క్యూలు కట్టారు. గంటల సమయం వేచి ఉండి వర్షం పడటంలో లోపలికి పరుగులు తీశారు. కబ్జాదారుల నుంచి తమ భూములను కాపాడండి అంటూ ప్రజలు సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట అర్జీలతో తమ గోడును వెళ్లబుచ్చుకున్నారు. మా భూములు కబ్జాలకు గత అధికార ప్రభుత్వ నాయకులు భయపెట్టి లాక్కున్నారని, వారికి అధికారులు కూడా వత్తాసు పలికారు అంటూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మొరపెట్టుకుంటున్నారు.
మధ్యలో మాధవరెడ్డి అనే అతను మా ల్యాండ్లో పునాదులు ఇవన్నీ వేసి అనేకరాంతం చేయాలని దర్జనగా ప్రయత్నిస్తున్నారు. మేము అధికారులకి అప్లై పెట్టుకున్నాము. మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. నేను వికలాంగుడిని, ఎక్కడ తిరగలేను. సబ్ కలెక్టర్ వారు మాకు దయదలిచి మా భూమి మాకు ఇప్పించాల్సిందిగా కోరుచున్నాను.